నయమాన్ అని ఒక కుష్ఠవ్యాధి కలిగినటువంటి వాడు సిరియా దేశంలో ఉంటాడు. అతడు సైన్యాధ్యక్షుడు, పరాక్రమశాలి. అతడు ఇశ్రాయేలు ఇస్రాయేల్ దేశం మీదకి దండెత్తొచ్చి ఆ దేశాన్ని కొల్లగొట్టి ఆ దేశ సంపదను దోచుకుని వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ముక్కుపచ్చలారని ఒక పిల్లని తల్లిదండ్రులను చంపాడో బ్రతికించాడో తెలియదు. సైనికులకి వారి యుద్ధ దండయాత్రకు వచ్చినప్పుడు వారికి జాలి కనికరం ఉండదు. వారి దేశం ఔన్నత్యం కొరకే పోరాడతారు. ఎదురు తిరిగినటువంటి వారిని చంపేసి ఆ పిల్లను పట్టుకొని వెళ్ళాడు. చిన్నపిల్లని, చిన్నపిల్లని చిన్నపిల్ల కాదు, ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఉన్న బిడ్డని. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పని చేయడానికి. ఆ అమ్మాయి కళ్ళ ముందే కళ్ళ ముందే తన తల్లి తల్లిదండ్రులను చంపి ఉండొచ్చు, వారి కుటుంబాన్ని సర్వనాశనం చేసి ఉండొచ్చు. ఆ పిల్లని ఈడ్చుకొని ఇంట్లో పని పిల్లగా బానిసగా తీసుకొని వెళ్ళాడు. ఒక రోజున ఆ అమ్మాయి కంట ఆ అమ్మాయి కంట్లో ఏం పడిందంటే తనకు కుష్టివ్యాధి ఉండుట చూసింది ఆ అమ్మాయి. వెంటనే ఆ అమ్మాయి హృదయం చెల్లించిపోయింది. ఈ దుర్మార్గుడికి తగిన శాస్తి జరిగిందిలే అనుకోలా, ఈ శత్రువు సర్వనాశనం అయిపోతాడు ఈ కుష్టివ్యాధితో అనుకోలా. శత్రువుని ప్రేమించి ఒక మంచి శుభవార్తని ఆయనకి చెప్పింది. అయ్యా, మా దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన ప్రార్థన చేస్తే నీకు స్వస్థత వస్తుంది, అక్కడికి వెళ్ళు అని చెప్పింది. ఆడు వెంటనే బయలుదేరి దైవజనుడి దగ్గరికి వెళ్తే బాగుండేది. ఈ డబ్బులున్నటువంటి వారికి, పలుకుబడి ఉన్నటువంటి వారితో ఇదే బాధ. వెంటనే వారి రాజుగారి చేత ఇజ్రాయే ఇశ్రాయేలుల యొక్క రాజుకు రికమెండేషన్ చేయించి ఆడు గుర్రాలతోనూ రథాలతోనూ బయలుదేరి వెళ్ళాడు. ఆ దైవజనుడు ఇంట్లోనే ఉన్నాడు. ఇలా వచ్చాడు నాయనా అని పనివాడు వెళ్ళి చెప్పాడు, ఫలానా సిరియా దేశపు సైన్యాధ్యక్షుడు వచ్చాడు మన దగ్గరికి, అతనికి స్వస్థత కావాలంట అని చెబితే ఆ దైవజనుడు ఇష్టపడలేదు బయటికి రావడానికి. అతనిలో తగ్గింపు అవసరం. అతడు వెళ్ళి అతని గర్వం విడిచిపెట్టి రథం దిగి యొర్దాను నదిలోనికి వెళ్ళి ఏడు మార్లు మునగుమను, నా దేవుడు స్వస్థత ఇస్తాడని చెప్పు అన్నాడు. ఈ పొగరబట్టినటువంటి వాడు, అధికార అహంతో ఉన్నటువంటి వాడు, అధికార అహంతో ఉన్నటువంటి నయమానికి అది నచ్చలా. కోపం వచ్చి తుర్రున వెళ్తున్నప్పుడు ఎవడో వాడి పనివారిలో ఒకడు సలహా ఇచ్చాడు. అయ్యా, ఎవడైనా మంచి మాట, అతను మంచి మాటే కదా చెప్పాడు, రూపాయి ఖర్చు లేదు, నిన్ను తగ్గించుకోమని ఆ నదిలో మునగమని చెప్పాడు తప్ప ఎందుకంత కోపం నీకు అని అతని దుడుకుతనాన్ని తగ్గించే మాట మాట్లాడినప్పుడు అతను ఆలోచనలో పడ్డాడు. కొంత కొన్ని కొన్ని కొంతమంది భలే మన దుడుకుతనం తగ్గించే మాటలు చెబుతారు, కొంతమంది మనల్ని రెచ్చగొట్టే మాటలు చెబుతారు. దైవజనుడి మీద కోపం, ఆ దైవజనుడు చెప్పిన మాటలో ఉన్న వాస్తవాన్ని గ్రహిస్తే చాలా మేలు ఉంటుంది అందులో. వాస్తవాన్ని గ్రహించకుండా దుష్టులు కొంతమంది ఉంటారు ఆ పక్కనే, నిజమే అని అగ్నికి ఆజ్యం పోశారు. ఒక్కడ మాత్రం నిజమే కదా బాబు, ఏదైనా ధర్మకార్యాలు పుణ్యకార్యాలు గొప్ప గొప్ప కార్యాలు చేయమంటే నువ్వు చేసేవాడివే కదా. ఆ దైవజనుడు ఏమన్నాడు? నదిలోకి వెళ్ళి ఏడు మార్లు మునగమన్నాడు, తప్పేంటి? అది కాదు, అతను ముందొచ్చి గడగడ మునుగుతూ నా ముందు నిలబడతాడు, నా నా చేతులు ఆయన చేతులు నా రోగం మీద ఉంచుతాడు అనుకుంటే అసలు మనిషి లోపల నుంచి బయటికి రాకుండా సమాధానం చెప్తాడేంటి, ఏంటి అతనికి అంత గర్వం అని అంటాడు. చూసారా? అంటే అతని ఆలోచనలు వేరు. మొత్తం మీద అతను చెప్పిన సలహాని బట్టి వెళ్ళి మునిగాడు, స్వస్థత నొందాడు. తిరిగి తన దేశానికి వెళ్ళాడు. ఆ పిల్లని ఎంత ప్రేమించి ఉంటాడో ఒకసారి మీరు ఆలోచించాలి. అప్పటి నుండి ఆ పిల్లని ఇంట్లో బానిసగా చూసి ఉన్నాడు. అప్పటి నుండి అతడు ఒక ఆత్మీయ తల్లిగా చూసి ఉంటాడు. ఆ పిల్లను ఒక కన్న కూతురు కంటే ఎక్కువగా ప్రేమించి ఉంటాడు. ఎందుకంటే తనకు చిన్నప్పటి నుండి కుష్టివ్యాధితో నలిగిపోతున్నాడు అతడు. ఈ కుష్టివ్యాధి పోగొట్టుకునే మార్గం చూపించినటువంటి ఒక మహాతల్లి నా ఇంట్లో ఉంది. ఆ అమ్మాయికి ఎంత విశ్వాసం ఉండాలి, ఎంత తెగింపు ధైర్యం ఉండాలి అతనితో చెప్పడానికి. ఆ దేశం తీరా వెళ్ళి అతను కానీ స్వస్థత నొందకుండా తిరిగి వస్తే ఈ అమ్మాయిని చంపేస్తాడు, హింసిస్తాడు. ఇలాంటిదేమీ ఆలోచించలేదు. నా దేవుడు సర్వశక్తి గల దేవుడు, బాగు చేస్తాడు. మీలో చాలామంది అనుకోవచ్చు, నేనేమని చెప్పాలి, నా తల్లిదండ్రుల్ని కాపాడలేనటువంటి దేవుడు నాకెలా స్వస్థత ఇస్తాడు అనుకుంటాడేమో. నీ దేవుడు గొప్పవాడైతే మేమందరం దండెత్తి వచ్చినప్పుడు నీ నీ దేశం మీదకి నీ దేవుడు మమ్మల్ని అడ్డుకోలేకపోయాడు కదా అని అనుకుంటారేమో. ఏమి లెక్క చేయలేదు ఆ పిల్ల. సువార్త చెప్పింది, వాడు బాగుపడ్డాడు. మీలో కూడా చాలామంది ఇతరులకు చెప్పడానికి నాకే ఇన్ని అప్పులున్నాయి, నేనేమి ఇతరులకు చెప్పను, నాకే ఇన్ని కష్టాలు ఉన్నాయి, నేను ఏమని చెప్పను.
చూసారా, పిచ్చి ఆలోచన చేయకండి. తల్లిదండ్రులు కోల్పోయింది, ఇల్లు కోల్పోయింది, సమస్తాన్ని కోల్పోయింది. కానీ ఆమె చెప్పే సువార్త మాత్రం ఆపలా. ఆమె చెప్పే సువార్త మాత్రం ఆపలేదు. మీలో చాలామంది ఏమనుకుంటారంటే, నాకే అనారోగ్యంగా ఉంది, నేనేమి ఇతరులకు చెప్పగలను? నీ అనారోగ్యం నిన్ను పరిపూర్ణుడు చేయడానికి వచ్చిన అనారోగ్యం. నీ అప్పులు నిన్ను నీకు అనేకమైన పాఠాలు నేర్పించడానికి వచ్చినటువంటి అప్పులవి. అంతేగాని నిన్ను నాశనం చేయడానికి వచ్చినటువంటివి కాదు. దేవుడు నిన్ను ఒడ్డెక్కించడం తెలుసు. దేవుడు నిన్ను ఎలాగూ మరలా నిన్ను పరిపూర్ణులు చేసి ఆ సమస్యల నుంచి విడిపించాలో ఆయనకి తెలుసు. కానీ నువ్వు చేసే పని, ఏ స్థితిలో ఉన్నా నీ సువార్త పని ఆపకూడదు. నువ్వు చెప్పే దేవుని ప్రేమను గురించి మాట్లాడకుండా ఆగకూడదు. ఆ పిల్లని చూసి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. హల్లెలూయా. ఎక్కడుంటుందా పిల్ల? రాజులు రెండవ గ్రంథం ఐదో అధ్యాయంలోనికి వెళ్తే ఆ పిల్ల దొరికింది.